ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా కాలేజీ విద్యార్థుల సంక్షేమం కోసం ఈ రోజు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు 1200 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటన చేశారు. ఈ సందర్భంగా టీడీపీ చిట్వేల్ మండలం పార్టీ అధ్యక్షులు కాకర్ల నాగార్జున నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకుని అన్ని విధాలుగా సేవ చేస్తూ మన్ననలు పొందుతూ ప్రజాక్షేమం కోసం పాటుపడటం చాలా అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తెలుగు యువత ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంకటేష్ రాజు, గ్రామ కమిటీ నాయకులు పగడాల వెంకటేష్, రవీందర్ రాజు, మించల బాలకృష్ణ యాదవ్, యూనిట్ ఇన్ఛార్జ్ బండారు శివ, ఉప sarpanch Babu Reddaiah, Singanahari, cluster co incharge Katta Giribabu, Maddina Rangaiah, Machina Devendra, Subbaraju, Derangula Sai, Nanabala Ramesh Babu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా అసెంబ్లీ సాక్షిగా మన విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులైన నారా లోకేష్ బాబు గారు కాలేజీ విద్యార్థులకు 1200 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం జరిగింది. పేద, ధనిక, మధ్యతరగతి అని లేకుండా ప్రతి ఒక్కరికి ఈ పథకం ద్వారా చాలా లబ్ధి చేకూరుతుంది. అందువల్ల మనందరము ఆయనకు ధన్యవాదం తెలియజేస్తూ ఈ చిట్వేలు మండలం తెలుగు యువత ద్వారా మనము హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి జీవితాల్లో వెలిగిస్తానని మనమందరము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు.